Telugu Desam party కేంద్ర కార్యాలయంపై దాడి కేసులో అరెస్టైన వైఎస్ఆర్ కాంగ్రెస్ సీనియర్ నాయకుడు, లోక్సభ మాజీ సభ్యుడు నందిగం సురేష్ను వైకాపా పార్టీ అధినేత మాజీ సీఎం జగన్ పరామర్శించారు. బుధవారం ఉదయం గుంటూరు సబ్ జైలుకు వెళ్లి సురేష్ను కలిసిన ఆయన బాగోగులు అడిగి తెలుసుకున్నారు. 3 సంవత్సరాల క్రితం అప్పటి ముఖ్యమంత్రి ys jagan పై తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి కొమ్మారెడ్డి పట్టాభి తీవ్ర పదజాలంతో దూషించిన విషయం తెలిసిందే. నందిగం సురేష్ సహా కొందరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం వద్ద నిరసన ప్రదర్శనలు చేశారు. అప్పట్లో వారిపై కేసులు నమోదయ్యాయి. ముందస్తు బెయిల్ కోసం వాళ్లు దాఖలు చేసుకున్న పిటిషన్ను ఇటీవలే ఏపీ హైకోర్టు కొట్టివేసింది. తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇంటి మీద దాడి కేసులో మాజీ మంత్రి జోగి రమేష్తో పాటు లేళ్ల అప్పిరెడ్డి, తలసిల రఘురాం, నందిగం సురేష్, దేవినేని అవినాష్ సహా ఇతర నాయకుల పిటిషన్లను తిరస్కరించింది ధర్మాసనం. ముందస్తు బెయిల్ పిటిషన్ను హైకోర్టు తిరస్కరించిన వెంటనే నందిగం సురేష్ అజ్ఞాతంలోకి వెళ్లిపోయారు. సెల్ ఫోన్ సిగ్నల్ ఆధారంగా హైదరాబాద్లో ఉన్నట్టు గుర్తించారు. అక్కడి నుంచి మరొక చోటికి వెళ్లిపోవడానికి ప్రయత్నిస్తున్నారంటూ పక్కా సమాచారం అందడంతో హైదరాబాద్ వెళ్లి ఆయన్ను అరెస్టు చేశారు. గుంటూరు జైలుకు తరలించారు. దీన్ని బూటకపు కేసుగా విమర్శిస్తోంది వైఎస్ఆర్సీపీ. 3 ఏళ్ల కిందట ఈ ఘటన జరిగినా ఉద్దేశపూర్వకంగా కొంతమందిని సాక్షులుగా సృష్టించారని, వారి వద్ద తప్పుడు స్టేట్మెంట్లు తీసుకుని నందిగం సురేష్తో పాటు మరికొందరు తమ పార్టీ నాయకులపై రాజకీయ కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతోందంటూ ఆరోపిస్తోంది.
Please subscribe Dot News.